అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఏదైతే జరగకూడదు అని చాలామంది ఆశించారో అది జరిగిపోయింది. తెలుగుదేశం పార్టీ బీజేపీ మధ్య పొత్తు అయితే దాదాపుగా కన్ఫర్మ్. ఇందులో ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా పార్టీ నిర్ణయానికైతే ప్రతి ఒక్కరూ తల వంచాల్సిందే. పార్టీ సాధక బాధకాలను కూడా అందరూ అర్థం చేసుకోవాలి. కాకపోతే నాలాంటి వాడు అడిగేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి మొహమాటం ఎక్కువ. ఇప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాల నుంచి నూట నలభై ఐదుకి వచ్చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ నూట నలభై ఐదు స్థానాల్లో అయినా సరైన అభ్యర్థుల్ని ప్రకటిస్తే వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు. మీరు ఎక్కడో మొహమాటానికి వెళ్ళిపోయో క్యాస్ట్ ద్వారానో లేకపోతే ఇంకోటో ఇంకోటో వాడికి ఇకపోతే ఈడు బాధపడతాడు, ఈడికి ఇకపోతే వాడు అలుగుతాడు అని చెప్పేసి ఎక్కువ మొహమాటం. ఆ మొహమాటం ఇప్పుడు బీజేపీతో పొత్తు అనేది మాకైతే అర్థమవుతున్నటువంటి విషయం. పైగా భయము, ఇది ప్రతి విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచిసి చేస్తారు. ఏదో అంటారు కదా, తెలివిగల తెలివి తక్కువడు ఒక దగ్గర పూసుకుంటే తెలివిగల్లోడు పది దగ్గరలు పూసుకున్నట్టుగా మీరు కూడా అతిగా ఆలోచించేసి ఈరోజు ఒంటరిగా పోటీ చేస్తే నూట అరవై ఐదు స్థానాలు వచ్చే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మీరైతే పొత్తుకైతే సిద్ధపడిపోయారు. ఇక నో ప్రాబ్లం, దానివల్ల మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ నూట నలభై ఐదు స్థానాల్లో అయినా సామర్థ్యం కలిగినటువంటి అభ్యర్థులకు అవకాశం కల్పించండి. ఎక్కువగా మీరు పోటీ చేసేది ఏంటంటే రాయలసీమ ప్రాంతంలో. ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి పెద్దగా అయితే మద్దతు లేదు. ఇప్పటి వరకు కర్నూలు, కడప, నెల్లూరు జిల్లాలో పార్టీ అయితే క్రియాశీలకంగా వ్యవహరించట్లేదు, సరైనటువంటి నాయకత్వం కూడా లేదు. కాబట్టి ఈసారి దయచేసి ఇది ఒక రాజకీయ పోరాటం, రాజకీయ పార్టీగా భావించండి. ఏదో విందుకు వస్తే ఆడికి ముక్క తక్కువైతేనో, పప్పు తక్కువైతేనో, ఉప్పు తక్కువైతేనో ఆడు అలుగుతాడు, మన పేరు ప్రతిష్టలు పోతాయి, ఆడు మళ్ళా బయటకు పోయి ఆడే చెప్తాడు అనేటటువంటి ఉద్దేశం కాకుండా ఇది ఒక రాజకీయ పార్టీ. రాజకీయ నిర్ణయాలు కఠినంగా ఉండొచ్చు, కొందరికి ఇష్టం ఉండొచ్చు, కష్టం అవ్వచ్చు. కానీ ఈ పోరాటంలో మీరు ఖచ్చితంగా నెగ్గి తీరాల్సిందే. ఎందుకంటే కోటాను కోట్ల ప్రజల భవిష్యత్తు, లక్షలాది మంది కార్యకర్తలు, వేలాది మంది నిరుద్యోగుల భవిష్యత్తు మొత్తం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. కాబట్టి బీజేపీ మీకు సహకరిస్తుందా సహకరించదా? ఒకవేళ బీజేపీ సహకరించకపోయినా కానీ అది కూడా మాకు సింపతి క్రియేట్ అవుతుంది, అట్లా కూడా మాకు ఓటింగ్ శాతం పెరగద్దు అనేవాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ మేధావులు అయితే ఉన్నారు. కాకపోతే మేమైతే నమ్మితే నట్టేట ముంచే పార్టీ బీజేపీ అనేది మాకైతే స్పష్టత ఉంది. మీరు ఏం ఆశించి ఏం ఆలోచించి బీజేపీతో వెళ్తున్నారో అది మీ విజ్ఞతకే వదిలేసేయాలి. పెద్దలు కాబట్టి మీరేదో భవిష్యత్తును ఆలోచించుంటారు, మేము తప్పు కూడా పట్టట్లేదు. కాబట్టి ఆ ఇరవై నూట నలభై ఐదులో అయినా దృష్టి పెట్టండి. ఇక్కడ ఎక్కడైనా సరే తాత్సారం చేస్తే మ్యాజిక్ ఫిగర్ దాటలేదనుకోండి, ఇక మీకు ఇక చుక్కలు చూపించేస్తారు బీజేపీ కానీ జనసేన కానీ వైఎస్ఆర్సీపీ కానీ. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తారని చెప్పి మేమంతా ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.